Sircilla పట్టణంలోని శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో పార్థివ శివలింగాల తయారీ కార్యక్రమాన్ని కాసనగొట్టు గౌరయ్య గారు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ఆధ్వర్యంలో కార్తీక మాసంలో కాశీక్షేత్రంలో కోటి శివలింగాలతో అర్చన కార్యక్రమం నిర్వహించ తలపెట్టారు. ఇందుకుగాను కోటి లింగాల తయారీని పలు ప్రాంతాల్లో నిర్వహిస్తున్నారు. సిరిసిల్ల ప్రాంతంలోని పలు దేవాలయాల్లో పార్థివ శివలింగాల తయారీని కాసనగొట్టు గౌరయ్య గారు చూసుకుంటున్నారు. ఇందులో భాగంగా శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో మహిళా భక్తులు భక్తి శ్రద్ధలతో ఇట్టి శివలింగాల తయారీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మహత్ కార్యక్రమంలో తమకు అవకాశం దొరకడం అదృష్టంగా భావిస్తున్నామని మహిళలు తెలిపారు. భక్తిభావంతో భజనలతో శివలింగాలు తయారీని చేస్తున్నామని, ఎంతో అదృష్టం ఉంటే గాని ఇలాంటి అవకాశం దొరకదని భక్తులు తెలియజేస్తున్నారు.
ఓం నమః శివాయ. కాశీలో జరిగే కోటి పార్థివ లింగాల కోటి లింగార్చన కార్యక్రమంలో భాగంగా మాకు కూడా ఈ పార్థివ లింగాలను చేసే అవకాశం వచ్చింది. దానికి మేము ఎంతో అదృష్టవంతులమని అనుకుంటున్నాము. ఈ కార్యక్రమం చేపట్టింది సామవేద షణ్ముఖ శర్మ గారండి. సో సిరిసిల్లాలో అన్ని గుళ్ళలో కూడా ఈ కార్యక్రమం చేపట్టారు. పార్థివ లింగాలను చేసుకుంటూ శివభజన చేసుకుంటూ మాకు కూడా అందులో భాగం కల్పించినందుకు మేము ఎంతో అదృష్టవంతులుగా భావిస్తున్నాం. సాయంత్రము ప్రొద్దున రెండు పూటలా కూడా ఈ లింగాలను చేసుకుంటూ భక్తి పారవశ్యంతో మేము ఆనందిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు లో భాగం వహించడానికి మాకు అవకాశం కల్పించినందుకు సామవేదం షణ్ముఖ శర్మ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
శ్రీ విశ్వనాథ స్వామి ఆలయంలో కోటిలింగాల అర్చనకై అందులో భాగంగా మేము మహిళలము పూనుకున్నాము. ఎంతో అదృష్టం ఉంటే గాని ఈ పని రాదు. అందరము సంతోషంగా ఆ స్వామికి చేస్తున్నాము. పార్థివ లింగాలను తయారు చేస్తున్నాము. దానికి మహిళలు అందరము ఎంతో సంతోషంగా ఉత్సాహంగా పాల్గొన్నాము. ఓ వెంకటేశ
ఆకాశరాజు అల్లుడా ఓ శ్రీనివాస,
వేలు మంగనాథుడా ఓ
ఓ శ్రీనివాస,
కొండల్లో ఉండి కూడా కోట్లు కూడా పెట్టావా,
సొంపు వయ్యారం ఒలకబోసుకున్నావా,
భక్తి పూజలందుకోవయా ఆవేదన చెందావా.
ఆలి కోసమంతులేని ఆవేదన చెందావా. అలివేలు మంగనాథుడా.
కొంచెం గట్టి వస్తుంది, ఇప్పుడు వస్తుంది. కొంచెం గట్టి అదే అదే వస్తుంది. ఒక్కసారికి అయితే ఏముంటుంది.
అక్కడ వాటర్నే.
అదే సాయి మందిరం, సాయి మందిరం.